నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో నూట పదిహేను గజాల ఓపెన్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. ఇక్కడ మనకి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి కండ్రిక ఏరియాలో నూట పదిహేను గజాలు అంటే ఇరవై మూడు ఇంటూ నలభై ఐదు కొలతలతో ఉన్నటువంటి నూట పదిహేను గజాల ఈ ఓపెన్ ప్లాటు సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి ఈస్ట్ ఫేస్తో ఉన్నటువంటి ఈ నూట పదిహేను గజాల సైట్ ముందు ముప్పై అడుగుల రోడ్డు ఉంటుంది. ఇది కండ్రిక ఏరియాలో ఉన్నటువంటి ఓపెన్ ప్లాట్ అండి. దీనికి దగ్గరలోనే ఎన్హెచ్ ఫైవ్ వెస్ట్ బైపాస్ అయినటువంటి ఇన్నర్ రింగ్ రోడ్డు కూడా, ఈ వెస్ట్ బైపాస్ రోడ్డు కూడా దగ్గరలో ఉందండి. అలాగే మనకు పాతపాడు కండ్రిక వెళ్ళేటువంటి ఎనభై అడుగుల రన్నింగ్ రోడ్డుకి దగ్గరగా ఉండేటువంటి ఈ యొక్క సైటు నూట పదిహేను గజాలు. ఇక్కడ మనకి Sri city gated community venture అయినటువంటి శ్రీ సిటీ వెంచర్ కూడా దీనికి దగ్గరలో ఉంటుంది. ఇది మనకి ఇరవై మూడు నలభై ఐదు కొలతలతో ఈస్ట్ ఫేస్తో ముప్పై అడుగుల రోడ్డుతో ఉన్నటువంటి ఈ సైటు గజం వచ్చి పద్దెనిమిది వేల రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇది విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి కండ్రిక ఏరియా, నూట పదిహేను గజాలు. ఇక్కడ మనకి రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఈ site Sri city gated community అయినటువంటి శ్రీ సిటీ వెంచర్కి దగ్గరలో ఉంటుంది. అలాగే పాతపాడు కండ్రికి వెళ్ళేటువంటి రన్నింగ్ రోడ్డుకి అతి దగ్గరగా ఉంటుంది. అలాగే నూజివీడు విజయవాడ నున్న హైవే రోడ్డుకి కూడా దగ్గరలో ఉన్నటువంటి ఈ వెంచర్, ఈ యొక్క సైటు మనకి వెస్ట్ బైపాస్, కొత్తగా వచ్చినటువంటి వెస్ట్ బైపాస్ రోడ్డుకు కూడా అతి దగ్గరగా ఉంటుందండి. ఇక్కడ మనకి గజం పద్దెనిమిది వేల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. మీకు ఈ సైట్ నచ్చినట్టయితే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. Thank you అండి. Thank you very much.